హలో వ్యూయర్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పేరు కోతి న్యాయం. ఒకసారి రెండు పిల్లులు రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తున్నాయి. కొద్ది దూరం వెళ్ళాక వాటికి ఒక రొట్టె ముక్క దొరుకుతుంది. కానీ దాన్ని ఎలా సమానంగా చేయాలి అన్న విషయం పైన ఇద్దరికి గొడవ మొదలవుతుంది. ఒకదానిపైన ఒకదానికి నమ్మకం లేకపోవడంతో వాదించుకోవడం ప్రారంభిస్తాయి. అదే సమయంలో అదే దారిన వెళుతున్న కోతి వాటి దగ్గరికి వచ్చి ఏం జరిగిందని అడుగుతుంది. అవి జరిగిన విషయం చెబుతాయి. వెంటనే కోతి నవ్వి, దానికెందుకంత గొడవ పడతారు, నేనున్నాగా, నేను సమానంగా పంచుతాను, ఇటివ్వండి అంటూ రొట్టెని తీసుకుంటుంది. రెండు భాగాలుగా చేసి మొదటి భాగం ఎక్కువ వచ్చిందంటూ దాన్ని కొంచెం కొరికి తింటుంది. తర్వాత రెండవ భాగం సమానంగా లేదంటూ దాన్ని కూడా కొంచెం తింటుంది. అలా అది సరిగా లేదు, ఇది సమానంగా లేదని మొత్తం రొట్టెని తినేస్తుంది. అలా రొట్టె అంతా అయిపోతుంది. వెంటనే కోతి, క్షమించండి, మీకు న్యాయం చేయాలని నాకు ఇష్టం లేకపోయినా రొట్టెంతా తినాల్సి వచ్చింది అని చెప్పి వెళ్ళిపోతుంది. రెండు పిల్లులు ఒకదాని మొహం ఒకటి చూసుకుంటాయి. అరే, ఆ సమానమేదో మనం చేసుకొని తిన్నా చెరో రొట్టె ముక్క తినేవాళ్ళం అంటూ బాధపడతాయి. అందుకే ఫ్రెండ్స్, ఏ ఇద్దరి మధ్య గొడవ వచ్చినా మూడో వ్యక్తికి అస్సలు అవకాశం ఇవ్వకూడదు. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.